స్వామి శరణమయ్యప్ప. 5 నిమిషాలు 10 పాయింట్లు నేను చెప్తాను. ద్రోణాచార్యుడు రాజేష్ పాండే గారు అయితే అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రజాపతి ఆయనకి అర్జునుడు, ఆయన శిష్యుడు అనమాట. అటువంటి నాది కూడా సంస్థ ఉండేది, హరిహరపుత్ర సమాజం అనేది. అది నేనే. నా బొటనవేలు కావాలని అడగడానికి వచ్చాడు, అది నేను ఇచ్చేసాను ఆయనకి. అంటే నా సంస్థను కూడా అందులో కలిపానంటే మీరు అర్థం చేసుకోండి. మేము ఏ పనిలో చేసుకుంటున్నామో, ఎలా చేసుకుంటున్నామో, ఎలా కలుపుకుంటున్నామో మేము అది అర్థం కావడం లేదు. నాకున్న ధైర్యం ఆయన, నాకున్న శక్తి వెనకాల ఉన్నటువంటి అయ్యప్ప స్వామి, నాకున్నటువంటి ముందు చూపు మీ అందరూ. ఈ సంస్థ నడిపించడం కోసమని సాయశక్తులో నాకు ఒక పూజారిని, ఒక పురోహితుడిని, ఒక అర్చకుడిని. నాకు ప్రతిరోజు కూడా ఏదో కార్యక్రమాలు ఏదో ఒకటి ఉంటూనే ఉంటాయి. గతసారి జరగాల్సింది వర్షం కారణంగా అది వాయిదా పడిందంటే అది అయ్యప్ప స్వామి అదృష్టం, నా అదృష్టంగా భావిస్తున్నది. అలాగే మేము శ్రీనివాస అదృష్టంగా భావిస్తున్నాం. గత 10-12 సంవత్సరాల నుంచి గోపాల్ భాగ్యనగర్ అధ్యక్షుడిగా ఉంటూ లోయర్ ట్యాంక్ బండ్ నేను మొదటిసారి అడుగుపెట్టాను, కానీ చాలా చక్కగా అక్కడ కూడా పాల్గొన్నా. ఇంతవరకు ఆ కార్యక్రమాన్ని బాగానే చేశారు. ఆ తర్వాత కొంచెం ఇది పుంజుకోవాలనే ఉద్దేశంతో ఎవరికైనా కొంచెం మారిస్తే బాగుంటుందనే ఉద్దేశంలో గోపాల్ని గౌరవ అధ్యక్షుడిగా చేస్తూ అధ్యక్షుడిగా సోమశెట్టి శ్రీనివాస్ గాంధీనగర్ కూడా చేస్తున్నాడు కదా ఈ కార్యక్రమాలు ఆయన పెడదాం. అలాగే ఆయన పెట్టుకుంటూ మరో 10 మందిని కలుపుకుందామని నా డివిజన్ అయినటువంటి నాకు 3 డివిజన్లు ఉన్నాయి. నాకు ఒకటి జియాగూడ, 2 మెహదీపట్నం, 3 లంగర్ హౌస్, 4 కార్వాన్. ఈ ఏరియాలో మొత్తం కూడా నా దగ్గరే ఉన్నారు చాలామంది. కానీ నాకు సమయం కేటాయించడానికి మీలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి కండువా కప్పేసి మీరు రెంటరా అని చెప్పేసి వాళ్ళ దగ్గర వసూలు చేసేస్తాను నేను. అలాంటి వ్యక్తిని నేను. కానీ నాకు శక్తి లేదు. ఎలా శక్తి లేదంటే నేను నా చేతిలో పెట్టుబడి పెట్టి శక్తి ఇచ్చేస్తున్నాను, కానీ జనాల దగ్గర తీసుకునేంత శక్తి నాకు లేదు. అందుకని మంచి మనసు ఏంటంటే మానవ సేవే మాధవ సేవ. మానవ సేవగా మన కర్తవ్యంగా మనకి భగవంతుడు జన్మనిచ్చాడంటే జంతువునా జ్ఞానతలు అన్నాడు శాస్త్రంలో. జంతువులన్నింటిలో ఇలా నరుడని జన్మెత్తాలంటే ఎన్నో జన్మల పుణ్యం చేసి ఒక మెట్టెక్కితే కానీ ఈ మానవ జన్మ రాదు. అటువంటి మానవ జన్మలో మనం దేవుడికి మనం ఏం చేసాం, దేవుడు మనకేం చేశాడు, దేవుడు మనకేం చేశాడు, దేవుడు మనకేం చేశాడు అంటున్నాం. కానీ మనం దేవుడికి ఏం చేసాం? మనిషి కాబట్టి మనం ఏం చేస్తున్నాం ఇతరుల కోసం అనేది చెప్పాలంటే అఖిల సమితి ద్వారా 42 సంవత్సరంలో జాతీయ కార్యవర్గంలో ఒక్కడిగా మొదలైనటువంటి గాలి పతాంగికి కొన్ని దారాలు ముడివేసి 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 ఇప్పుడు 4 రాష్ట్రాల్లో కూడా విభజించుకుంటూ చాలా కార్యక్రమం చేశారు. మొదటిసారి మా పరిచయం ఏర్పడింది ఎప్పటి నుంచో నాకు కాదు, ఎన్ని సంవత్సరం పరిచయం అనేది కాదు మా సంస్థ. కానీ సంస్థ నేనేం చేశాను అనేది నాకు కావాలి. మీకు కూడా అదే చెప్తున్నా. సంస్థలు ఎన్ని సంవత్సరాలు ఉన్నాను అనేది నాకు ముఖ్యం కాదు, సంస్థ కోసం మీరేం చేస్తున్నారు, చేసేది మంచిదా కాదా, ఈ రెండు పాయింట్లు మీరు ఆలోచించుకోండి. మంచిదైతే 10 కాలాలు గుర్తుపెట్టుకుంటారు, చెడు అయితే క్షణాలు మర్చిపోతాం. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. మేమేం చేస్తున్నా గొప్పతనాలు చెప్పుకోకూడదు, ఆయన చెప్పుకోవాలి.
ఇప్పుడు ప్రేమ్ గారు చెప్పినట్టుగా నాకు ఏం చేయాలి గురుస్వామిని అంటే, నేను మొత్తం చేస్తా, మీరు ముందు నడిపించుకోండి అని అనేసాను నేను. కానీ లేదు, ఒక అవకాశం ఇవ్వండి, శ్రీని పెడతాడు అన్నాడు. ఆ రోజు సరే పెట్టుకొని అన్నా. కానీ ఇంత చక్కటి అవకాశం వచ్చినందుకు నాకు నేను ధన్యుడిని అనుకుంటున్నా. ఎందుకంటే నా జీవితం సార్థకత వచ్చింది. అందుకని ఒక సంస్థలో పరిచయం ఏర్పడింది. ఒక సంస్థ ద్వారా కేశవ గురుస్వామి అంటే ఆల్రెడీ యూట్యూబ్లో తెలిసిన సంస్థ ద్వారా ఇంకా కొంతమంది కూడా తెలిసిన వాళ్ళని అయ్యా. అందుకే ఈ స్థానం ఇచ్చినందుకు ముందుగా గౌరవ అధ్యక్షులు గారు రాజేష్ పండారికి, జాతీయ ప్రచార మన ప్రేమ్ గాంధీతో ఉన్న అనుబంధానికి, అలాగే చాలామంది రాలేదు, నాకు ఫ్లైట్ టైం అవుతుందని తెలిసి కూడా నేను ఎందుకు వచ్చానంటే మీ అందరికీ సుపరిచితుడుగా కావాలి, అప్పుడప్పుడు రావాలి, నా చేతన సహాయం నేను చేయాలో చేయాలి, నేను చెప్పే మాటలు ఏమైనా పనికొచ్చేది మీరు ఉపయోగించుకోవాలి, చెడ్డవి ఇక్కడ విడిచిపెట్టేయాలి, అది మీ పిల్లలు నేర్పొద్దు. అలాగే సంస్థ నుంచి ఎవరికైనా ఒక 10 మందిని, మన సన్నిధానంలో నా దగ్గర 200-300 మంది ఉన్నారు, కానీ ఎవరైనా నాకు సపోర్ట్ మంచిగా ఇస్తే వాళ్ళందరినీ లాక్కొని వస్తాను నేను. అలాగే ప్రతి గురుస్వామి దగ్గర కూడా 10 మంది అయినా ఉంటారు. మన అయ్యప్ప చెప్పింది ఏంటంటే ఇక్కడ కులము, మతము, వర్ణం, వర్గం, జాతి భేదం అనే తారతమ్యం లేకుండా అందరూ కూడా అయ్యప్పలమే. అదొక్కటే కులం ఇచ్చాడు మనకి అయ్యప్ప స్వామి. కాబట్టి ఈ కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, ఈ కొట్లతో సంబంధం లేదు. మా కులం వాడికి పదవి వచ్చిందా లేదా, నాకు పదవి వచ్చిందా లేదా, అది కూడా ముఖ్యం కాదు. దయచేసి అందరూ అర్థం చేసుకుంటూ చేసేది మంచి కార్యక్రమం కాదని ఆలోచించుకుంటూ సంస్థకి చెడ్డ పేరు రాకుండా కాపాడి ముందుకు నడిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క సంస్థ ప్రతినిధికి, కుటుంబ సభ్యుడికి ఉంటుంది, ఉండాలి, ఉండి తీరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.